హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బెస్ట్ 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 కలెక్షన్ అండి. ఇవి వచ్చేటప్పటికి ప్యూర్ టసర్ సిల్క్స్ వస్తాయండి. Original tussar silk with Parsi work saris అనమాట. So present cut work saris ఎంత ట్రెండింగ్లో ఉన్నాయో ఈ పార్సీ వర్క్ శారీస్ కూడా అంతే ట్రెండింగ్లో ఉన్నాయండి. త్రీ థౌజండ్ అబౌవ్ ఒకటి ఉన్నటువంటి శారీస్ అయితే ఈరోజు అయితే మీకు చూపించేస్తాను. క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. జస్ట్ మనం ఈ వర్క్ చేయించుకోవాలంటేనే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా అవుతుంది. జస్ట్ మనం ఒక ప్లే ఒక కలంకారీ శారీ తీసుకొని చేయించుకోవాలంటే. ఇది వచ్చేసరికి పిచ్చివాయి ప్రింట్ వస్తుందండి శారీ వచ్చేటప్పటికి. అండ్ శారీలో వచ్చేటప్పటికి పళ్ళులో ఆ విధంగా చూపించే విధంగా వర్క్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా పార్సీ వర్క్ శారీస్ అండి. చాలా డిమాండింగ్ ఉన్న శారీ కలెక్షన్ అనమాట. చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి మీకు ఒక బెస్ట్ కలెక్షన్ అనేది వస్తుంది. సో శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చిందండి. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. బార్డర్కి జస్ట్ పిచ్వాయి ప్రింట్స్ మాత్రమే వస్తుంది హ్యాండ్స్కి వచ్చేటప్పటికి. యాక్చువల్గా మిస్టేక్ శారీస్లో వచ్చాయండి, బట్ ఎక్కడ కూడా మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ ఎక్కడా లేవన్నమాట. సో చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తాయండి. Only for the price of triple nine అండి. Only triple nine. ఇందులో ఉన్న కలెక్షన్ అయితే నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఒక్కొక్క సెట్కి ఎన్నెన్ని కలర్స్ ఉన్నాయన్నది కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసరికి మీకు పిచ్వాయి ప్రింట్ వస్తుందండి. వర్క్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వర్క్ వస్తుంది. ఈ వర్క్ ఏమంటే పార్సీ వర్క్ అంటారనమాట. సో పార్సీ వర్క్ అండి, tussar silk with Parsi work. And blouse అనేది ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం పిచ్వాయి ప్రింట్ ఈ విధంగా ప్రింట్ అనేది వస్తుంది. ఓకేనా, క్లియర్ కదండి. ఇందులో ఉన్న కలెక్షన్ అయితే నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్, ఎన్ని మోడల్స్ ఉన్నాయన్నది మీకు ఒకసారి క్లియర్ కట్గా అర్థమైపోతుందండి. ఫస్ట్ వచ్చేప్పటికి మీకు బ్రిక్ రెడ్ కలర్ అండి. మీకు మీకు వచ్చేసరికి ప్రింట్ అనేది చెప్పాను కదా, పిచ్వాయి ప్రింట్ విత్ పార్సీ వర్క్తో ఫస్ట్ వన్ శారీ అండి. అండ్ నెక్స్ట్ శారీ చూపించేస్తాను. యాక్చువల్గా ఇది మనం బయట వర్క్ చేయించుకోవాలంటే చాలా ప్రైజెస్సే ఉంటాయండి. చాలా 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 ప్రైజెస్లో చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఇదే మనకి పిచ్వాయి ప్రింట్లో గ్రే కలర్ అండి, విత్ బ్లూ కలర్ అనేది హైలైట్ ఉండే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లూ కలర్ అండి, Rama blue colour. And colour కూడా ఎగ్జాక్ట్ కలరే వస్తుందండి. సో ఇలా వర్క్ అనేది చిక్కగా వస్తే కనుక సో ఎంత కంఫర్టబుల్గా ఉంది, ఎంత చక్కగా ఫుల్లీ వాషబుల్ అండి శారీ. జీరో మైనస్ క్వాలిటీ చాలా బాగుంటుంది. స్టార్చ్ పెట్టుకోవాల్సిన అవసరం ఉండదండి. ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది. ఇందులో వచ్చేటప్పటికి టోటల్ ఫోర్ శారీస్ ఉన్నాయి అనుకుంటా అండి ఈ డిజైన్లో. ఏ ఏ కలర్కి ఏ డిజైన్స్ ఉన్నాయో చూపిస్తాను. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి జస్ట్ టూ పీసెసే ఉన్నాయి. అండ్ వర్క్ కూడా చూసారా ఎంత బాగుందో. దీనికి రిలేటెడ్గా నేను ఒక ఫోటో చూపిస్తానండి. ఆ టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది ఇలాంటి డిజైన్తో, అంటే ఈ వర్క్తో. డిజైన్ ఇది కాదు కానీ జస్ట్ ఈ వర్క్ ఈ లేస్తో ఎంత నీట్గా ఉంది చూడండి వర్క్. సేమ్ వర్క్ సేమ్ లేస్తో ఫోటో. సో ఫోటో ఉందండి, నేను ఒకసారి ఫోటో చూపిస్తాను వీడియోలో. ఇది వచ్చరికి బ్లూ కలర్ అండి. జస్ట్ టూ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి ఇందులో.
ఇది వచ్చరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్కి మాత్రమే బార్డర్ వచ్చింది. పళ్ళుకి వర్క్ వస్తుందండి, టూ సైడ్స్ వర్క్ వస్తుంది అండ్ పళ్ళులో కూడా వర్క్ వస్తుంది. జస్ట్ ఈ వర్క్ అంటే శారీ కాదు, వర్క్ అండి. Same work, same lace, same work. Two thousand two hundred ఉందండి. సేమ్ వర్క్ అండి. అది మీకు జూమింగ్లో అర్థమవుతుందో లేదో, సేమ్ వర్కే, బట్ పైన శారీ అది కాదు, అంటే వేరే శారీస్ అనమాట. ఇప్పుడు వీటిలో ఎలా డిజైన్స్ ఉంటాయి అట్లా డిజైన్స్ అంతే. చాలా వర్తబుల్ ప్రైజ్లు అయితే వస్తున్నాయండి ఈ శారీస్ వచ్చేప్పటికి. Only for the price of triple nine అండి. ఇందులో వచ్చేసరికి టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది నార్మల్ వర్క్ అండి, ఇందాక చూపించిన పార్సీ వర్క్. ఇవి వచ్చేటప్పటికి నార్మల్ వర్క్ అంటే మామూలుగా టసర్ వర్క్ శారీస్ ఉన్నాయి కదా, ఆ వర్క్ శారీస్. ఒకటి మ్యాంగో బూటీస్ అండి. మ్యాంగో బూటీస్కి బార్డర్ ఇలా వచ్చింది అండ్ పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఈ మాదిరి పళ్ళు వచ్చింది అనమాట మనకి. అండ్ నెక్స్ట్ వన్ అండి, కింద వచ్చేసరికి కూడా సేమ్ ఇంచుమించు కొంచెం తేడాలో టూ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి మీకు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి మెంతి కలరు. ఇది కూడా వచ్చేటప్పటికి మీకు పార్సీ వర్క్ వస్తుంది. వర్క్ అనేది చాలా చిక్కగా చాలా నీట్గా వచ్చిందండి. విత్ మీకు అన్నీ కూడా కలంకారీ ప్రింట్సేనండి. ప్రతి శారీ కూడా కలంకారీ ప్రింట్స్తో చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజెస్ కూడా చక్కగా సింపుల్ డిజైన్తో అయితే ఇచ్చేసారు బ్లౌజ్ అనేది. హ్యాండ్స్కి మాత్రం వర్క్ రాదండి, జస్ట్ ప్లెయిన్ వచ్చి మనకి ఏదైతే శారీలో వచ్చిందో, శారీ బేస్ ఏదైతే వచ్చిందో అదే బేస్ మీద వస్తుంది అనమాట. ఇది శారీ, ఇది గ్రే కలర్ అండి. ఎంత నీట్గా ఉన్నాయి వర్కులు. ఎవరు కావాలంటే సెర్చ్ చేయండి పార్సీ వర్క్ శారీస్ అని, చాలా ప్రైజెస్ ఉంది ఆన్లైన్లో. సో చాలా వర్తబుల్ ప్రైజ్లు అయితే వస్తున్నాయండి. యాక్చువల్గా చాలా రేర్ కలెక్షన్ అనమాట. ఈ కలెక్షన్ వచ్చినప్పటికి చాలా rare collection and best collection అండి. చాలా బాగుంది కలెక్షన్ అనేది. ఈ డిజైన్స్లో ఎన్నెన్ని కలర్స్ ఉన్నాయన్నది నేను చూపించేస్తాను. ఇది కూడా అంతే అండి, సేమ్ మీకు వీడియోలో ఏ కలర్స్ అయితే వస్తాయో ఎగ్జాక్ట్గా అవే కలర్స్, సో ఎగ్జాక్ట్ అవే కలర్స్ వస్తాయి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట మనకి. అంటే మీకు అర్థమవుతుందని చెప్పేసి నేను కొంచెం వాయిస్ అనేది బ్రేక్ ఇచ్చానండి, మీకు వర్క్ అర్థమవుతుందని చెప్పి కొంచెం క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఎంత బాగుందో, బ్యూటిఫుల్ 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 కలర్ అండి. లైట్ బేబీ పీచ్ కలర్కి ఉల్లిపొట్టు కలరు, వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారు. ప్యూర్ కలంకారీ డిజైన్స్ అండి ఇవి. ఇవి కూడా ప్యూర్ కలంకారీ డిజైన్స్, ఎక్స్ట్రాడినరీగా ఉంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. జస్ట్ సెట్ వైజ్గా వచ్చినాయి అండి. ఇది వచ్చరికి పళ్ళు పాటు జస్ట్ సెట్ వైజెస్గా వచ్చాయి. సెట్కి త్రీ త్రీ ఉన్నాయి, ఫోర్ ఫోర్ ఉన్నాయి అట్లాగనమాట. ఇది వచ్చరికి కలంకారీ ప్రింట్కి మనకు వచ్చేటప్పటికి ఉల్లిపొట్టు కలర్ అండి. ఇది వచ్చరికి లైట్ క్రీమిష్ కలర్కి సపోటా కలర్ బార్డర్ అయితే వచ్చింది.
పేస్టల్ బ్లూ కలర్ అండి. పేస్టల్ బ్లూ అంటే గ్రీన్ ఆర్ బ్లూ అనమాట. పేస్టల్ కలర్స్ ఇది కూడా అంతే అండి. పేస్టల్ కలర్స్ నాలుగు కూడా నాలుగు రకాలైన కలర్స్ అనమాట. ఏదైనా కూడా కట్టుకుంటే చాలా అఫీషియల్ లుక్ వస్తుందండి. చాలా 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 క్లాస్గా ఉంటాయి. రెగ్యులర్ కాకుండా డిఫరెంట్గా కావాలి అంటే టసర్స్ ఎక్కువ ప్రిఫర్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా అంతే. ఇది కూడా చాలా ప్రైస్ అయితే ఉంది బయట మార్కెట్ ప్రైస్. శారీ అంతా కూడా మనకి బుటీస్తో వస్తుంది. పళ్ళు కూడా బాగా ఇచ్చారు. అండ్ అదేవిధంగా బార్డర్ వచ్చింది. బ్లౌజ్ అన్నిటికీ కూడా మా నార్మల్ బ్లౌజే వస్తుందండి. దీనికి వచ్చేసరికి డిజిటల్ బ్లౌజ్ లాగా ఇచ్చారు. అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజ్ లానే వస్తుంది. విత్ వర్క్ అనేది కామన్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of triple nine అండి. పీచ్ కలరు, గ్రీన్ కలరు. మీరు ఇందులో దగ్గర దగ్గరగా సెవెన్ శారీస్ ఉన్నాయండి. బట్ మీరు డిజైన్స్ అనేది చూసి ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకోండి. గ్రే కలర్ ఎంత బాగుంది అంటే వర్క్ అంత బాగుంది. ఎంత లుక్ ఉంది అంటే శారీ అంత లుక్ ఉంది. గ్రేలో టూ పీసెస్ అండి. ఒకటి ఆర్ట్ డిజైను, ఇదొక డిజైన్ అండి, ఇదొక డిజైన్. రోజెస్ ఒక డిజైన్, అదొక డిజైన్. రెండు కూడా మీకు గ్రే కలర్సే. బట్ డిజైన్స్ అనేది వేరియేషన్ ఉంది. బార్డర్స్ కూడా చేంజ్ ఉందండి. ఆ బార్డర్కి ఈ బార్డర్కి కూడా చేంజ్ అనేది ఉంది. ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి only for the price of triple nine అండి. ఇది కూడా గ్రీన్ కలర్. ఇందాక డిజైన్ ఈ డిజైన్ కూడా మీరు వేరియేషన్ చూసుకొని హ్యాపీగా పర్చేస్ అనేది చేయండి. అండ్ ఇది కూడా మనకి పీచ్ కలర్లోనే కొంచెం కొంచెం డార్క్ కలర్, పీచ్ కలర్లో కొంచెం డార్క్ కలర్. ఇవి total six to seven saris మాత్రమే ఉన్నట్టున్నాయండి ఈ డిజైన్లో, మరిన్ని కూడా లేవు. జస్ట్ ఏవైతే సెట్ వైజ్ ఉన్నాయో సెట్కి రెండు రానివ్వండి, మూడు రానివ్వండి, సెట్ వైజ్గానే తీసుకోవాలి కాబట్టి సో అట్లాగానే తీసుకున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు ఒక బెస్ట్ కలెక్షన్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఇది కూడా ప్యూర్ టసర్ సిల్క్ అండి, ఒరిజినల్. ఇప్పుడు చూపించినవన్నీ ఒక ఎత్తు అయితే ఈ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ శారీస్ క్వాలిటీ ఒక ఎత్తు. ఇవన్నీ ఒక త్రీ థౌజండ్ దాకా ఉన్నాయనుకోండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా. బట్ ఈ ఒక్క శారీ ప్రైస్ వచ్చేటప్పటికి వర్క్ ఏమీ లేకుండానే ఉంటుందండి. జస్ట్ మనకి త్రీ ఫైవ్ ఉంది శారీ ప్రైస్. శారీ అంతా మనకి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేస్తుందండి. బార్డర్ అనేది వర్క్ గట్రా ఏమీ రాదు. బ్లౌజ్ కూడా జస్ట్ ప్రింటింగ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. బట్ పళ్ళు అనేది రిచ్ పళ్ళుతో మనకి పార్సీ వర్క్ వస్తుందండి. జస్ట్ పళ్ళులోనే వర్క్. శారీ అంతా వచ్చిందనుకోండి ఫైవ్ థౌసండ్ అబోవ్ పెట్టి కొనాల్సిందే. ఎగ్జిబిషన్ సేల్స్లో మాత్రం మోస్ట్లీ దొరుకుతూ ఉంటాయండి ఈ క్వాలిటీ. చాలా మంచి క్వాలిటీ, that మనకి లైట్ వెయిట్ వస్తుందండి. ఇలా మీకు పళ్ళులో వస్తుంది అనమాట వర్క్ అనేది ఈ మాదిరి పళ్ళులో వస్తుంది. సో దీన్ని కూడా మనకి పార్సీ వర్క్ అని అంటారండి. మొత్తం కింద కూడా వస్తే ఇంకా ప్రైస్ అనేది పెరుగును, బట్ పళ్ళులోనే వచ్చింది ఇది. ఇది అసలుకి గ్రే కలర్ అండి. మీకు ప్రింట్స్ అనేది క్లారిటీ చూపిస్తాను కొంచెం, ఎందుకంటే నేను పళ్ళులే చూపిస్తున్నాను, వీడియో కొంచెం కుదరలేదన్నమాట నాకు. సో పిచ్వాయి ప్రింట్, పార్సీ వర్క్స్, అదేవిధంగా మనకి ఇలాగ tussar pure tussar silks with Parsi Parsi work చాలా బాగుంది, కొత్తగా ఉందండి కలెక్షన్ అనేది. మీరు ఈ కుచ్చులను బట్టి కలర్, ఈ రెండు కలర్స్ ఇంచుమించు ఒకలానే ఉన్నాయి, బట్ మీరు కుచ్చులను బట్టి చెప్పొచ్చు కదా అని చెప్పేసి కుచ్చులు చూపిస్తున్నాను. లైట్ రోజ్ గోల్డ్ అండి విత్ డిజిటల్స్. సరే చాలా బాగుంది కదా, చాలా అఫీషియల్ లుక్ వస్తుందండి మీకు శారీ అనేది. నెక్స్ట్ టైం నుంచి కొంచెం శారీ అంతా కనబడేలాగా తీస్తాను.
ఇవన్నీ పేస్టల్ కలర్సేనండి. మీకు జస్ట్ మీరు డిజైన్ చూసుకుని, బార్డర్స్ చూసుకుని, లేకపోతే బార్డర్లో మనకి చూసారు కదా వీవింగ్ డిజైన్ ఏవైతే వర్క్ ఉందో ఇంకా డిజైన్స్ చూసి గుర్తుపట్టడమే. సో మీరు ఒకసారి క్లారిటీగా పెట్టండి అండి ఫోటో అనేది. ఇది వచ్చరికి క్రీమ్ కలర్ అండి. సో క్రీమ్ కలర్ అసలు బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఎంత సాఫ్ట్గా ఎంత బాగుంది అంటే, ఎంత అఫీషియల్గా ఉంటాయి కట్టుకుంటే అంటే. ఒక టెన్ థౌజండ్ రూపీస్ పట్టు శారీ కట్టుకుంటే ఎంత స్టైల్గా ఎంత క్లాస్గా ఉంటుందో, ఇది కట్టుకుంటే అంత స్టైల్గా అంత క్లాస్గా ఉంటుందండి. చాలా అఫీషియల్ లుక్ వస్తుంది శారీస్ అనేవి. సో ఓన్లీ జస్ట్ పళ్ళులోనే వర్క్ వస్తుంది. క్వాలిటీ గురించి సైరం క్వాలిటీ గురించి ఐడియా ఉన్న వాళ్ళు మాత్రం శారీస్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చరికి పిస్తా కలరు. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి. Cream colour, light cream colour, light skin colour అట్లాగా. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ శారీస్ అయితే ఎండింగ్ అయితే చేసేద్దాము. కలంకారీ కలంకారీ టసర్ వర్క్ శారీస్ అండి ఇవి. ఫస్ట్ చూపించిన ఏమంటే మీకు పిచ్వాయి ప్రింట్స్ కదా, ఇవి వచ్చేసరికి కలంకారీ వర్క్ శారీస్. సో శారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళకి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of triple nine అండి. కావాలనుకున్న వాళ్ళకి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మీరు ఎవరికైనా పార్సిల్ లేట్గా పంపించాలి అంటే కూడా లేట్గానే సెండ్ చేస్తానండి, ఇబ్బంది లేదు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. ఇందులో వచ్చేసరికి టోటల్ ఫోర్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. గ్రే, గోల్డ్ కలర్ అండ్ మనకి brick colour, Rama blue colour. And sorry ఇదొక డిజైన్ ఉండే, ఇందులో ఒక టూ పీసెస్ ఉన్నాయి. ఇవి కూడా అంతే అండి, మనకి కలంకారీలోనే పార్సీ వర్క్స్ అనమాట ఇవన్నీ కూడాను. ఇవి టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. చాలా బాగుంది కదా కలెక్షన్. సో కొత్త కలెక్షన్ అండి, కొత్త మోడల్స్, కొత్త collections. Don't miss today collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.